హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్కి, దుర్గమ్మ గుడికి, మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, హైదరాబాద్ హైవే రోడ్డుకి పక్కనే ఉండే Bhavanipuram class and decent area అయిన హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఒక అందమైన విశాలమైన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఏరియా కూడా చాలా బాగుంటుంది, రోడ్డు కూడా చాలా పెద్ద రోడ్డు. సో ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుందండి. ఒక్కసారి మీరు చూస్తే కనుక ఇది మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ గ్రూప్ హౌస్లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇంటి ముందు రోడ్డు చాలా విశాలమైన ముప్పై మూడు అడుగుల రోడ్డు, చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా అనమాట. సో ఓల్డ్ ఎంఐజీ ఏరియా అండి ఇది, హౌసింగ్ బోర్డ్ కాలనీ ఏరియా అండి. సో ఇందులో మనకి ఈ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, దీని total S F T nine hundred S F T వస్తుందండి. యాభై ఒక్క గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇక్కడ గజం స్థలం దాదాపుగా లక్ష రూపాయల వరకు సేల్ చేస్తున్నారండి. మీరు ఎంక్వైరీ చేయొచ్చు. సో ఇది ఎంట్రన్స్ సింహద్వారం. సో మనకి ఎంట్రన్స్లో ఇక్కడ డైనింగ్ స్పేసు, హాల్ స్పేసు ఉంటుంది. సో గోడలన్నీ కూడా టైల్స్ ఫినిషింగ్ చేయించారండి. ఎటువంటి మెయింటెనెన్స్ వర్క్ లేకుండా ఉండడం కోసం ఈ విధంగా చేయించారు. పైన పిఓపి సీలింగు, పై వరకు వుడ్ కబోర్డ్స్ అయితే చేసి ఉన్నాయి. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ అండి. సో చూస్తున్నారు కదా, కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు. సో ఇది బెడ్రూమ్ అండి. సో ఇందులో మనకి సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకునేలాగా చాలా పెద్దగా వచ్చింది. సో చుట్టూ కూడా అంతా గోడలకి టైల్స్ ఫినిషింగ్ చేయించారు. వాల్ కేర్కి పద్దాగా మచ్చలు పడడం, మళ్ళీ వాటికి మళ్ళీ రిపేర్ వర్క్ కోసం పెయింటింగ్ చేయించడం, ఇదంతా కూడా మెయింటెనెన్స్ అనేది లేదండి. సో కబోర్డ్స్ అనేవి రెండు వైపులా ఉన్నాయి. పై వరకు వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి కాబట్టి మీకు స్పేషియస్గా ఉంటుందని, బట్టలు అవి పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. సో కంఫర్టబుల్గా ఉండే ఫ్లాట్ అనమాట ఇది. సో నెక్స్ట్ ఇక్కడ ఇది వంటగది స్పేస్ అండి. చాలా పెద్దగా వచ్చింది. ఇందులోనే ఫ్రిడ్జ్ పాయింట్ కూడా వచ్చింది, గ్యాస్ కట్ వచ్చింది, షింక్ వచ్చింది. సో పైన అటకు ఉంది, అటకు కూడా వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి. పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది. ఇందులో కూడా సీలింగ్ వర్క్ చేస్తుంది. ఈ వంటగదిలోనే చిన్న పూజా మందిరం కూడా ఇచ్చారండి. సో వెంటిలేషన్ కోసం, ఎగ్జాస్ట్ కోసం విండో ఉంది. సో ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ ఉందండి. సో చూస్తున్నారు కదా. సో ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అయితే లేదండి. సో మీరు రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. ఇప్పుడు కొనుక్కుంటే వెంటనే ఈ ఫ్లాట్లోకి అయితే దిగిపోవచ్చు. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. ఇది ఇంకో బెడ్రూమ్ చూస్తున్నారు కదా. సో ఈ బెడ్రూమ్లో కూడా యాజ్టీస్గా మీకు అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. గోడలని టైల్స్ ఫినిషింగ్ చేస్తున్నాయి. పైన పిఓపి సీలింగ్ వర్క్ కూడా చేస్తుంది. సో వుడ్ కబోర్డ్స్ కూడా చేస్తున్నాయి. ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగు, లోపల డోర్స్ అన్నీ కూడా ఫ్లష్ డోర్స్. ఈ విధంగా చాలా చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా. డాక్యుమెంట్ పరంగా తొమ్మిది వందల అడుగుల ఎస్ఎఫ్టీ అయితే ఉంటుంది, కానీ మీకు ఫిజికల్గా చూసుకుంటే కనుక డెఫినెట్గా ఫోర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అయితే ఉంటుందండి. సో చాలా పెద్ద ఫ్లాటు, డైనింగ్ స్పేస్ ఉంది, హాల్ స్పేస్ ఉంది, కిచెన్ స్పేస్ పెద్దగా ఉంది. మూడు బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా వచ్చాయండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం నలభై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా, బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగే, కానీ స్ట్రక్చర్ అంతా కూడా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి ఇంకా పది పదిహేను ఏళ్ళు ఉండడానికి అవకాశం ఉంటుందండి.
సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఇది బాల్కనీ స్పేసు, అదేవిధంగా మనకి యూటిలిటీ ఏరియా కింద అండి. సో వాష్ ఏరియా లాగా యూస్ చేసుకోవడానికి అన్నిటికండి. సో చుట్టూ కూడా సేఫ్టీగా మెస్ కూడా ఉంది, కామన్ బాత్రూమ్ కూడా ఉందండి. సో చాలా బాగుందండి ఫ్లాట్ అయితే. చూస్తున్నారు కదా, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక అందమైన ఫ్లాట్ అనమాట. ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్గా లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇంకా ఏమైనా వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. మేము only direct owner sale properties మాత్రమే కాదండి, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్, అదేవిధంగా agriculture lands, apartment flats, open lands, venture lands, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ వీడియోస్ని విజయవాడ, గుంటూరు, అమరావతి, అదేవిధంగా హైదరాబాద్ ఏరియాలో డీల్స్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఓకే అండి, thank you.